సంగారెడ్డి పట్టణంలోని సెంట్ ఆంటోనీ పాఠశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగే వైద్య వైజ్ఞానిక ప్రదర్శనను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డివో వెంకటేశ్వర్లు, జిల్లా ప్రజా పరిషత్ ముఖ్య నిర్వహణ అధికారి ఎల్లయ్య, సైన్స్ అధికారి విజయకుమార్, సిఎంఓ వెంకటేశం, ఏడి శంకర్, ఎంఈఓ వెంకట్ నరసింహ గౌడ్, మీడియా ఇన్ఛార్జ్ జాకీర్ హుస్సేన్, టిఆర్ఎస్ పార్టీ నాయకులు బొంగుల రవి, గోవర్ధన్ నాయక్, జీవి శ్రీనివాస్ తో పాటు అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ తర్వాత గౌరవ గౌరవనీయులు అదేవిధంగా శ్రీ శ్రీకర్ గారు, మండల విద్యాధికారి శ్రీ వెంకట నరసింహ సార్ ప్లీజ్ వారికి కూడా.
By this way, we can reduce road accidents. Same side also, we can reduce the road accidents. Then we prevent, prevent the road accidents. Thank you.
సభ్యులు, అలానే సెయింట్ ఆంటోనీ ఆ, ఆ, యాజమాన్యానికి, అలానే ఇక్కడికి విచ్చేసిన టీచర్స్, స్టూడెంట్స్, పేరెంట్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం and very good evening. So first for participating in this uh, science exhibition being organized by the education department. Um, yep, science exhibits almost ఒక ఎనిమిది వందలు నుంచి తొమ్మిది వందల వరకు ఏర్పాటు చేయబోతున్నారు. అండ్ ఇవి చూడడానికి వివిధ పాఠశాలల నుంచి కూడా ఎంతో మంది స్టూడెంట్స్ వచ్చి సైన్స్ ఎగ్జిబిట్స్ చూడబోతున్నారు. I think it's a very good initiative being taken up by the education department. దీని గురించి ఆలోచిస్తుంటే నేను నా స్కూల్ టైంలో సైన్స్ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేసిన ఎక్స్పీరియన్స్ గుర్తొస్తుంది. I have done an exhibit on how volcano works and how lava erupts from a volcano. So అది నేను మా ఫ్రెండ్స్ అప్పుడు ఆ, చిన్నప్పుడు ఏ విధంగా అయితే వాల్కనో పనిచేస్తుందన్న దాని మీద ఒక సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి చూపించడం జరిగింది. అండ్ ఇంకొక ఈవెంట్లో ఎలక్ట్రిసిటీ ఏ విధంగా అయితే ఎడిసన్ కనుక్కున్నారో దానికి సంబంధించి కూడా ఒక ఎగ్జిబిట్ లాగా చేయడం జరిగింది. సో ఇటువంటి ఎగ్జిబిషన్స్ అన్నవి ఎంతో important and participation of the students is also very important. ఎందుకంటే దీంతో మీకు ఆ, ఒక క్యూరియాసిటీ అనేది డెవలప్ అవుతుంది. So that is very important in education. మనం రోజు రెగ్యులర్గా టెక్స్ట్ బుక్స్, నోట్స్ అన్ని చదువుతూ ఉంటాం, కానీ కాన్సెప్ట్స్ అన్నది అర్థం చేసుకునే దాని మీద స్టూడెంట్స్ అందరూ కూడా ఫోకస్ చేయాలి.
ఓన్లీ మనము నోట్స్ కానీ చెప్పింది రాసుకొని బైహార్ట్ కొట్టడం కానీ ఇవన్నీ చేస్తే మనకు సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది ఉండదు కాబట్టి all students always try to understand what is being taught in the text books always try to question and have doubts as to why certain thing is happening in a certain way so ఈ విధంగా మీరు ఒక క్యూరియాసిటీతో ఆలోచిస్తే మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది అండ్ మీ కాన్సెప్ట్స్ స్ట్రాంగ్ ఉంటాయి అండ్ మీ ఫ్యూచర్లో కూడా this will be very useful and science and technology is very important for any advancing nation కాబట్టి as children you are the future citizens your services are very much required for our society, for our country. Um, I wish to see a lot of innovators, future innovators and current innovators also from all of you. So all the best to all of you for the participation. Uh, thank you one and all.
గౌరవ గౌరవనీయులు వల్లూరు క్రాంతి గారు, జిల్లా డిఈఓ గారు, ఎంఈఓలు, జిల్లా ఉపాధ్యాయులందరికీ, పేరెంట్స్కి, అతి ముఖ్యంగా ఇందులో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, మీడియా మిత్రులకి, నాతో పాటు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి జెడ్పీటీసీ కొండారెడ్డి గారు, సంగారెడ్డి కోఆప్షన్ సభ్యులు గోవర్ధన్ నాయక్ గారు, రవి గారు, మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. పోయిన సంవత్సరం కూడా ఈ ఎగ్జిబిషన్ చాలా బ్రహ్మాండంగా నిర్వహించారు. మరి ఈ సంవత్సరం కూడా ఎనిమిది వందల మంది దీంట్లో భాగస్వామ్యం పంచుకోవటం, మరి దీంట్లో నైపుణ్యవంతుల్ని చేసినటువంటి అధ్యాపక బృందం, మరి దీంట్లో ప్రతిభావంతుల్ని చేయటం, వారి నైపుణ్యాన్ని ప్రదర్శించిన వారందరినీ వెలికి తీసి సంతోషాన్ని కలిగిస్తుంది. మనంతకంటే ముఖ్యం, మన దగ్గర పక్కనే కందిలో ఐఐటి ఉండటం, మరి వాళ్ళు కూడా చాలామందికి వాళ్ళ విద్యార్థులతో కొన్ని స్కూళ్ళని అడాప్ట్ చేసుకొని నైపుణ్యవంతుల్ని వాళ్ళ టెక్నాలజీ, సైన్స్ టెక్నాలజీని మరి వాళ్ళు వాళ్ళ క్యాంపస్లో శిక్షణనిచ్చే కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టి వాళ్ళు ఎంతోమంది నైపుణ్యవంతులు తయారు చేస్తున్నారు. మరి మనం కూడా మన విద్యార్థులకి మరి అవకాశం ఖచ్చితంగా పొందే పరిస్థితి కల్పించాలని మరి మీ అధ్యాపక బృందానికి హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి కలెక్టర్ గారు కూడా మరి ఐఐటి ఉంది, మరి చాలా రకాలుగా వాళ్ళు చాలా కార్యక్రమాల్ని చేయాలని తపనతో ఉన్న వారందరినీ ఉపయోగించుకొని సంగారెడ్డి జిల్లాకి చాలా ఉపయోగపడేట్టుగా చూడాలని చెప్పి వారిని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈ సైన్స్ ఎగ్జిబిషన్లో పా పార్టిసిపేషన్ అయిన మీ అందరికీ హృదయపూర్వకంగా మరి ధన్య శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సెలవు తీసుకున్న. జై తెలంగాణ.